హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్నవారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి మీ ముందుకి. నేషనల్ హైవే కానుకొని వస్తుంది. ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ అండి నెంబరు, బైపాస్ నెంబరు. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా ఇరవై ఐదు ఎకరాలండి. టోటల్గా ఇరవై ఐదు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. ఈ నేషనల్ హైవే కానుకొని ఉంటుంది కాబట్టి, కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి ఎనీ పర్పస్ అండి. ఇండస్ట్రీ ఇండస్ట్రీ పర్పస్కి కానీ, కాలేజ్ పర్పస్కి కానీ, హోటల్స్ కానీ, స్టార్ హోటల్కి కానీ, స్కూల్స్కి కానీ, వెంచర్కి కానీ ఎనీ పర్పస్ అండి. చాలా మంచి కమర్షియల్ ప్రాపర్టీ. వాటర్కి అయితే దిగులేదండి. ప్రస్తుతానికి ఈ పొలంలో కొంచెం జంగిల్ ఉందండి. చుట్టుపక్కలంతా ఎక్కువ వరే పండిస్తున్నారు. ఈ ప్రాపర్టీకి కొంచెం దగ్గరలోనే పెన్ అనేది ఉందండి. వాటర్కి అయితే దిగులేదు. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. కొంచెం బ్లాక్ సాయిల్ అండి. కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి ఎనీ పర్పస్ అండి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి నలభై రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని.